హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ ఇన్ యువర్ ఫేవరెట్ ఛానల్ ఈజీ లెర్నింగ్ ఇన్ డీటెయిల్డ్ వే ఫ్రెండ్స్ అండ్ మై డియర్ స్టూడెంట్స్ మరి ఈరోజు ఇంపార్టెంట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం ఫ్రమ్ ద చాప్టర్ ప్రోగ్రెషన్స్ సి ద సమ్ హియర్ సి ఇఫ్ ది జియోమెట్రిక్ ప్రోగ్రెషన్స్ వన్ సిక్స్టీ టూ కామా ఫిఫ్టీ ఫోర్ కామా ఎయిటీన్ అండ్ సో ఆన్ అండ్ సి టూ బై ఎయిటీ వన్ కమా టూ బై ట్వంటీ సెవెన్ కమా టూ బై నైన్ హ్యావ్ దేర్ ఎంత టర్మ్స్ ఆర్ ఈక్వల్ ఫైన్ ది వాల్యూ ఆఫ్ ఎన్ సిడ టూ ప్రోగ్రెషన్స్ టూ జియామెట్రిక్ ప్రోగ్రెషన్స్ ఇవ్వడం జరిగింది సి ఈ టూ జియామెట్రిక్ ప్రోగ్రెషన్స్ యొక్క సో అండ్ సో టర్ము ఈక్వల్ అది మేబీ ఫోర్త్ టర్మ్ కావచ్చు సిక్స్త్ టర్మ్ కావచ్చు టెన్త్ టర్మ్ కావచ్చు ఏ టర్మ్ తెలీదు లెట్ ద టెన్త్ టర్మ్ ఆఫ్ ద టూ జీపీస్ ఆర్ ఈక్వల్ దెన్ ఫైన్ ద వాల్యూ ఆఫ్ ఎన్ ఏ టర్మ్ ఈక్వల్ అనేది ఫైండ్ అవుట్ చేయమంటున్నారు లెట్ సి ది సొల్యూషన్ ఫర్ దిస్ సిడ టూ జీపీ టూ జీపీస్ సపరేట్గా రాసుకుందాం సి వన్ జీపీస్ బట్ వన్ సిక్స్టీ టూ కమా ఫిఫ్టీ ఫోర్ కమా ఎయిటీన్ అండ్ సో వన్ దిస్ ఈజ్ వన్ జీపీ అండ్ వన్ మోర్ జీపీస్ సి టూ బై ఎయిటీ వన్ కామ టూ బై ట్వంటీ సెవెన్ కామా టూ బై నైన్ అండ్ సో వన్ బోత్ ఆర్ వాట్ ది ఆర్ జీపీ ఆర్ ఇన్ జీపీ సి వీటి యొక్క ఎంత టర్మ్ ఫైండ్ అవుట్ చేస్తాం సి ఈ టర్మ్ ఈ ప్రోగ్రెషను ఈ ప్రోగ్రెషన్ టూ ప్రోగ్రెషన్స్ యొక్క ఎంత టర్మ్స్ ఫైండ్ అవుట్ చేసి మనం వాటిని ఈక్వేట్ చేస్తే వి గట్ ద వాల్యూస్ ఆఫ్ n here see to find the nth term we need to find first term and also common ratio see first to Okay, first term here see first term first term a is equals to 162 and common ratio common రేషియో హౌ డు యూ ఫైండ్ కామన్ రేషియో దట్ ఈస్ ఏ టూ బై ఏ వన్ సి వే టు హియర్ ఇట్ ఈస్ ఫిఫ్టీ ఫోర్ డివైడెడ్ బై వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ సి కరెక్ట్గా ఇది త్రీ టైమ్స్ ఉంది ఫిఫ్టీ ఫోర్ వన్ ఈస్ ఫిఫ్టీ ఫోర్ త్రీ ఆర్ దట్ ఈస్ ఈక్వస్ టు వన్ బై త్రీ సి హియర్ రేషియో కామన్ రేషియో ఆర్ ఈస్ ఈక్వస్ టు వాట్ వన్ బై త్రీ వన్ బై త్రీ ఇప్పుడు దీని యొక్క ఎంత టర్మ్ చూద్దాం

ఇది ఇలాగే ఉన్నిద్దాం లెట్ దిస్ బి ఈక్వేషన్ నో లెట్ సి ఇదే విధంగా ఇక్కడ ఏ విధంగా అయితే ఎంత టర్మ్ ఫైండ్ అవుట్ చేసామో ఈ ప్రోగ్రెషన్ కూడా ఎంత టర్మ్ని ఫైండ్ అవుట్ చేద్దాం సి హియర్ హియర్ ఆల్సో ఫస్ట్ టర్మ్ ఫస్ట్ టర్మ్ ఏ ఈజ్ వాట్ ఇట్ ఈస్ టూ బై ఎయిటీ వన్ అండ్ కామన్ రేషియో కామన్ రేషియో ఇస్ వాట్ ఇట్ ఈస్ ఏ టూ బై ఏ వన్ విచ్ ఈస్ సి టూ బై ట్వంటీ సెవెన్ డివైడెడ్ బై టూ బై ఎయిటీ వన్ సి టూ బై ట్వంటీ సెవెన్ డివైడెడ్ బై టూ బై ఎయిటీ వన్ ఫ్రాక్షన్స్ కాబట్టి ఈ విధంగా రాసుకుంటున్నా లెట్ ఈజ్ నథింగ్ బట్ సి టూ బై ట్వంటీ సెవెన్ ఇంటూ ఎయిటీ వన్ బై టూ అవుతుంది అనమాట లెట్ సి టూ టూ గెట్స్ క్యాన్సిల్డ్ అండ్ ట్వంటీ సెవెన్ వన్ ఈజ్ అండ్ ట్వంటీ సెవెన్ త్రీస్ ఆర్ సి హియర్ ఈజ్ ఆర్ ఈస్ బట్ ఇట్ ఈస్ త్రీ నౌ ఫైండింగ్ ఎన్ టర్మ్ ఆఫ్ దిస్ ఏపీ దోర్ ये यन ये इज़ बट ये इनटू आठ तो द पावर ऑफ एन माइनस वन यर ये इज़ बट टू बाय एटी वन इनटू आर इज़ बट आर इज़ थ्री आर इज़ थ्री डेट इज़ थ्री तू द पावर ऑफ एन माइनस वन ऑफ़ दिस एपी दिस इज़ अ यन टर्म ऑफ़ दिस एपी सी गिवन दैट बोथ द इन टर्म्स आर ये क्वल गिवन दैट given that two gps have same nth term same nth term see therefore we can equate equation 1 and 2 therefore 1 is equals to 2 of course you our left hand side సేమ్ ఉన్నాయి కాబట్టి జస్ట్ రైట్ హ్యాండ్ సైడ్ మనం సేమ్ చేసుకుని ఇందులో ఎన్ వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి సి దెన్ వన్ సిక్స్టీ టూ ఇంటూ వన్ బై త్రీ హోల్ టు ది పవర్ ఆఫ్ ఎన్ మైనస్ వన్ ఈజ్ ఈక్వల్స్ టు దిస్ ఈజ్ వాట్ టూ బై ఎయిటీ వన్ ఇంటూ త్రీ టు ది పవర్ ఆఫ్ ఎన్ మైనస్ వన్ సి ఎన్ టర్మ్స్ ఉన్నటువంటి వాటిని ఒకవైపు షిఫ్ట్ చేద్దాం రిమైనింగ్ టర్మ్స్ని ఒకవైపు షిఫ్ట్ చేద్దాం సి ఇక్కడ ఈ ఎంత టర్మ్ ఉన్నటువంటి ఎన్ ఉన్నటువంటి కాంపోనెంట్ గట్టి ఇలాగే ఉంచేసి ఇటువైపు ఉన్నటువంటి దీన్ని ఇటువైపుకే షిఫ్ట్ చేద్దాం వన్ సిక్స్టీ టూని అటువైపు షిఫ్ట్ చేద్దాం దెన్ సి వన్ బై త్రీ హోల్ టు ది పవర్ ఆఫ్ ఎన్ మైనస్ వన్ ఈజ్ నథింగ్ బట్ వన్ బై త్రీ టు ది పవర్ ఆఫ్ ఎన్ మైనస్ వన్ అండ్ దిస్ ఈజ్ హియర్ ఇట్ ఈస్ మల్టీప్లయింగ్ డినామినేటర్లే షిఫ్ట్ చేస్తే దెన్ దిస్ విల్ బి వన్ బై త్రీ టు ది పవర్ ఆఫ్ స్ వన్ విచ్ ఈస్ ఈక్వల్ టు వాట్ హియర్ ు హూ బై ఎయిటీ వన్ టూ బై ఎయిటీ వన్ సి దీన్ని ఇటువై షిఫ్ట్ చేస్తే డినామినేటర్లీ షిఫ్ట్ అవుతుంది దట్ ఈస్ వన్ బై వన్ సిక్స్టీ టూ సీ ఆన్ క్యాన్సలింగ్ యు గెట్ వన్ ఈస్ టూ ఎయిటీ వన్స్ టు ఎయిటీ వన్స్ సి హియర్ దీస్ టూ ఆర్ సేమ్ సేమ్ టర్మ్స్ హియర్ ఆల్సో యు హ్యావ్ సేమ్ టర్మ్స్ సో ఇవి రెండు సేమ్ అయినప్పుడు మరి దీని ఏం రాయవచ్చు మనం చూడండి ఇక్కడ 1/ by 3 ^ (n - 1) ^ 2 = 1/81 ^ 2 ఓసి ఇక్కడ పవర్స్ సేమ్ ఉన్నాయి కదాటి బేసిస్ ని మనం ఇక్కడ ఈక్వల్ చేస్తాం దెన్ దెర్ఫోర్ 1/3 ^ (n - 1) = వన్ బై ఎయిటీ వన్ సి సేమ్ ఉన్నాయి కాబట్టి డినామినేటర్స్ని కూడా ఇక్కడ ఈక్వ ఈక్వేట్ చేయొచ్చు జరి ఫోర్ సి హియర్ త్రీ టు ది పవర్ ఆఫ్ ఎన్ మైనస్ వన్ ఈజ్ ఈక్వల్స్ టు ఎయిటీ వన్ ఎయిటీ వన్ ఇక్కడ బేస్ త్రీ ఉంది ఎయిటీ వన్ కూడా త్రీ బేస్గా రాసుకుంటే త్రీ టు ది పవర్ ఆఫ్ ఎన్ మైనస్ వన్ ఇస్ ఈక్వల్స్ టు త్రీ టు ది పవర్ ఆఫ్ ఫోర్ నా బేసెస్ ఆర్ ఈక్వల్ సో ది ఫోర్ ఎక్స్పోనెంట్స్ పవర్స్ ఆర్ Equal that is n minus one is equals to four, then n is equals to four plus one. Therefore, n is equals to yeah, four plus one is five. That means the fifth term of these two GPs are equal. So therefore, final ga. Therefore, fifth term of these two GPs. These two GPs are ఈక్వల్ అని మనము దీని యొక్క కన్క్లూజన్ని రాయడము జరుగుతుంది హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ ఇన్ యువర్ ఫేవరెట్ ఛానల్ ఈజీ లెర్నింగ్ ఇన్ డీటెయిల్డ్ వే ఫ్రెండ్స్ అండ్ మై డియర్ స్టూడెంట్స్ మరి ఈరోజు సెట్స్ సంబంధించి ఒక వెరీ ఈజీ అండ్ వెరీ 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 ఇంపార్టెంట్ క్వశ్చన్ ఒకటి డిస్కస్ చేద్దాం ఫర్ వాల్యూమ్ వన్ ఫర్ ఎయిట్ మార్క్స్ సి ద సమ్ హిజ్ ఈ సెట్ ఆఫ్ ఎక్స్ ఈజ్ ఎ న్యాచురల్ నెంబర్ అండ్ బీఈ్ సెట్ ఆఫ్ ఎక్స్ ఇస్ ఎ అండ్ ఈవెన్ న్యాచురల్ నెంబర్ సీఈ అండ్ ఆర్డ్ న్యాచురల్ నెంబర్స్ అండ్ డి ఈజ్ ఏ సెట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్ ఇక్కడ సెట్ బిల్డర్ ఫామ్లో ఇచ్చారు ఫస్ట్ మనం సెట్స్ని మనము రోస్టర్ ఫామ్లోనికి మార్చుకొని సి ఫైండ్ అని ये इंटरसेक्शन बी एंटर्स इंटरसेक्शन डी एंड बी सी, बी इंटरसेक्शन डी इंटरसेक्शन डी फैंडमी फिस्टर्म दिवस बट इटेल नंबर अन्चुरल नंबर एक्सईजे न्याचुल नंबर वन कामा थ्री का 4 comma 5 comma and so on and set b see set b is what set of x such that x is a even natural numbers even numbers in our gravity see in this you can find 4, 2 comma 4 comma 6 comma 8 comma and so on and in the same way set c low elements to d set is a

ఫస్ట్ మరి వాటి యొక్క రోస్టర్ ఫామ్స్ రాసుకుంటాం ఇప్పుడు వన్ బై వన్ చూడండి ఫస్ట్ ఏ ఇంటర్సెక్షన్ బి ఇంటర్సెక్షన్ ఆపరేషన్ ఇక్కడ చేయాల్సి ఉంటుంది బిట్వీన్ ఏ అండ్ బి లెట్ సిన్ సింటర్సెక్షన్ బిజ్ ఈ ఏ ఏలో ఉన్నటువంటి ఎలిమెంట్స్ ఏమైతే వన్ కామ టూ కామ త్రీ కామ ఫోర్ కామ ఫైవ్ అండ్ సో వాన్ ఇంటర్సెక్షన్ ఆఫ్ సెట్ బి బిలో ఎలిమెంట్స్ ఏమైనా టూ కామ ఫోర్ కామ సిక్స్ అండ్ సో ఆన్ సి ఇంటర్సెక్షన్ అన్నప్పుడు ఏం చేస్తాము రెండింటిలో ఉన్నటువంటి కామన్ ఎలిమెంట్స్ని ఇక్కడ రాయడం జరుగుతుంది దెన్ సిఏ ఇంటర్సెక్షన్ బిఈక్వల్స్ టు సెట్ ఆఫ్ రెండింటిలో ఉండేటటువంటి ఎలిమెంట్స్ టూ ఫోర్ కోర్స్ ఇలా రాస్తూ పోతే సిక్స్ కూడా వస్తుంది ఇక్కడ సి బిలో ఉండే అన్ని ఎలిమెంట్స్ వస్తాయన్నమాట సి కామన్ ఎలిమెంట్స్ ఆర్ వాట్ టూ కామా ఫోర్ కామా సిక్స్ కామా అండ్ సో ఆన్ అండ్ సో ఆన్ అని మనం ఇక్కడ రాయవచ్చు సో దీన్ని కూడా మనం సెట్ బిల్డర్ ఫామ్లో రాయవచ్చు ఏంటంటే సెక్షన్ బిఈక్ అన్ని ఈవెన్ నెంబర్స్ కాబట్టి ఎక్స్ సచ్ దట్ ఎక్స్ ఈజ్ ఆన్ ఈవెన్ న్యాచురల్ నెంబర్ ఈవెన్ న్యాచురల్ నంబర్ అని రాస్తూ దీన్ని బి అని కూడా రాయవచ్చు సెట్ బి అని కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయవచ్చు नवसी सैकड़ वन सी ए इंटर्स यू सैट आफ् एलमेंट वन टू थ्री फोर फाइव अंड सो वन इंटर्स एलमेंट्स मन को आंबर्स दट वन थ्री फाइव सेवेन् ఏ ఇంటర్సెక్షన్ సిట్ యు కెన్ ఫైండ్ సి వన్కోర్స్ త్రీ ఫైవ్ అంటే సెట్ సి ఉన్నటువంటి ఆల్ ఎలిమెంట్స్ వస్తాయి దట్ ఈస్ వన్ కామా త్రీ కామా ఫైవ్ కామా సెవెన్ అండ్ సో వన్ ఇట్ ఈస్ ఆల్సో ఈక్వల్స్ టు సి అని కూడా రాయవచ్చు అలాగే దీన్ని కూడా సెట్ బిల్డర్ ఫామ్లో కూడా మనము మెన్షన్ చేయవచ్చు దట్ ఈస్ ఎక్స్ సచ్ దట్ ఎక్స్ఈ Is an odd natural number. Odd natural number. In the same way, now see third one, what A intersection D, A intersection D and a set yellow elements 1, 2, 3, 4 and so on and ఇంటర్సెక్షన్ ఆఫ్ సెట్ డి ఎలిమెంట్స్ ఆర్ వాట్ దే ఆర్ ప్రైమ్ నెంబర్స్ దట్ ఈస్ టూ కామా త్రీ కామా ఫైవ్ కామా సెవెన్ అండ్ సో ఆన్ దెన్ సి ఏ ఇంటర్సెక్షన్ డి ఈజ్ ఈక్వల్స్ టు సి రెండింటిలో ఉండేటటువంటి ఎలిమెంట్స్ అన్నప్పుడు యూ కెన్ ఫైండ్ టూ త్రీ అఫ్కోర్స్ ఇక్కడ ఫైవ్ వస్తుంది అండ్ సో వన్లో సెవెన్ అన్నీ వస్తాయి అనమాట అంటే ఆల్ ప్రైమ్ నెంబర్స్ వస్తాయి టూ కామా త్రీ కామా ఫైవ్ కామా సెవెన్ అండ్ సో వన్ విచ్ ఈస్ ఆల్సో ఈక్వల్స్ టు డి దీన్ని కూడా సెట్ బిల్డర్ ఫామ్ లో మనం ఎక్స్ప్రెస్ చేస్తే ఎక్స్ దైమ్ ప్రైమ్ నంబర్ నవ్ లెట్ సి సెట్ బి సెట్ బిలో ఎలిమెంట్స్ ఏమన్నా మనకి ఇక్కడ సెట్ బి ఎలిమెంట్స్ ఆర్ ఆల్ even numbers 2 4 comma 6 and so on intersection set C see what set C is what one comma 3 comma 5 comma 7 and so on see is there any common between these see ending data 20 element 7 so there is no such elements so you can get null set that is 5 it is five ఈ విధంగా b ఇంటర్‌సెక్షన్ c ఫైండ్ అవుట్ చేస్తాం నెక్స్ట్ b ఇంటర్‌సెక్షన్ d c b ఇంటర్‌సెక్షన్ d ఇస్ వాట్ b సెట్ b ఆ ఎలిమెంట్స్ ఆర్ వాట్ సెట్ b ఎలిమెంట్స్ ఆర్ 2, 4, 6 అండ్ సో ఆన్ ఇంటర్‌సెక్షన్ సెట్ d సెట్ d ఎలిమెంట్స్ ఆర్ వాట్ ప్రైమ్ నంబర్స్ దట్ ఇస్ 2, 3, 5, 7 అండ్ సో ఆన్ See which is see now you can find only one element that is set of two it is this is singleton set the set which have only one element is called singleton set. So this can be written as in set builder form X is uh, such that X is a and even prime even prime number anynya, सेट बिल्डर फॉर्म नु कूडा मनम इकड़ा रायवच्चु नाउ लेट्स सी फाइनल वन दैट इज सिक्स्थ वन दैट इज सी इंटरसेक्शन डी सी दैट इज सी इंटरसेक्शन डी व्हाट इज सी हियर सी इज व्हाट सी इज ऑल ऑड नेचुरल नंबर्स दैट इज 1, 3, 5, 7 इंटरसेक्शन ऑफ D is what? All prime numbers that is 2, 3, 5, 7 and so on. Now see The common elements of these two sets are what? See, you can find three, five, and also plus seven, all, all uh, set of elements of C other than one. One the Any other? See, three comma five comma, seven comma and so on, which is which can be expressed in set builder form as x is and. ప్రైమ్ నంబర్ ఆడ్ ప్రైమ్ నంబర్ అని దీని యొక్క సెట్ బిల్డర్ ఫామ్ను కూడా మనము రాయవచ్చు ఈ విధంగా రాసినట్టయితే వీ విల్ గెట్ ఫుల్ మార్క్స్ ఇట్ ఈస్ ఎయిట్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కింద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ So much for watching this video and choosing my channel. Goodbye.